ఆయనను ఎందుకు కట్ చేస్తురన్న కాంగ్రెస్ పార్టీ?
ఎవరు కటింగ్ అనేది ఏం లేదు.
కాంగ్రెస్ పార్టీ ఏందన్నా ఒక పదవి ఇయ్యరా అన్న?
అట్లా అంటే ఇప్పుడు నిజం చెప్పాలనా, నేను ఒకటి చెప్పాలనా?
ఒక పదవి ఇయ్యరా?
కాదు, నేను ఒకటే చెప్తా చూడు, అన్న బిగ్గర్ వెర్షన్, నేను స్మాలర్ వెర్షన్ అని మాట్లాడుకోవచ్చు. ఇక అట్లా మనం మాట్లాడుకుంటే పోతే, ఎందుకంటే గలం ఇప్పిండ్రు, కష్టపడ్డారు. ఎందుకంటే మోస్ట్ ఇంకొకటి స్పోక్స్ పర్సన్స్ అనేది విజిబుల్గా కనిపించేటోళ్ళు. అరే వీళ్ళు బాగా కష్టపడుతురు కదా అని ప్రపంచానికి కనిపిస్తుంటుంది. కానీ కనిపించుడు ఎంత ఉంటుందో ఏడుపు కూడా అంతే ఉంటుంది. అది కూడా చెప్తున్నా. అమ్మ ఈయనకేంద్ర చేసేది బాగా ఎక్కువ మాట్లాడుతుండ అనేటోళ్ళు కూడా ఉంటారు. పాజిటివ్ ఎంత బిల్డ్ అవుతుంటుందో నెగిటివ్ అంతే బిల్డ్ అవుతుంటుంది. సో దీంట్లో సర్వైవల్ గేమ్ ఇది. సో అద్దంకన్నా కూడా ఆయన ప్రయత్నాలు ఆయన చేస్తుండే, ఆయన సినిమాలలో కూడా ఆయన ఆయన పనులు ఆయన చేసుకుంటూ పార్టీని బ్యాలెన్స్ చేసుకుంటూ ఒక పక్క ముఖ్యమంత్రి గారికి కూడా దగ్గర వండుకుంటూ పార్టీ లైన్స్లలో ఆయన నడుస్తూ
పదవి ఎప్పుడు వస్తుందన్నా అద్దంకి దయాకర్కి? వస్తుందా రాదా?
ఖచ్చితంగా వస్తుంది అనేటటువంటి నో ఖచ్చితంగా వస్తుంది అనేటటువంటి నమ్మకం నాకుంది.
revanth reddy గారికి ఆప్తులు కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా.
ఎందుకంటే పాపం ఆయన మీద ఆయనకుండే సమస్యలు ఆయనకున్నాయి. గత వ్యాఖ్యలు ఏవో జరిగినాయని, లేకపోతే ఇంకోటి ఏదో చేసిండని, వేదికల మీద కొంతమంది కించపరిచిండని, నీకు నాకు తెలియదు ఏం కాదు, అన్నీ తెలిసినటువంటివే. కాకపోతే పాపం ఆయన సమస్యలు కూడా ఆయనకున్నాయి.
రైట్ హ్యాండ్ మీ గుండె మీద చేసుకొని చెప్పండి, మీరు గౌరవించారన్న వెంకటరెడ్డి గారిని కావచ్చు, రాజగోపాల్ రెడ్డి గారిని కావచ్చు, మునుగోడు ఎన్నికల టైంలో? పార్టీ లైన్లో ఉన్నారా?
చెప్తున్నా, మునుగోడు ఎన్నికలల్లా ఇదే రాజగోపాల్ రెడ్డి గారికి ఆయన బీజేపీ అభ్యర్థి కాబట్టి మేము వ్యతిరేకంగా పనిచేసినాం. ఈరోజు బీజేపీలో వ్యతిరేకంగానే పనిచేస్తాం.
అవును, ఇటలీలో ఉన్నాడు, పోయి మీకు ప్రచారం అయితే తిరగలేదు, పోయి ఇటలీలో ఉన్నారు వెంకటరెడ్డి గారు.
సో నేను చెప్తున్నా కాదు, నేను అంటుంది ఏంటంటే see don't take it like ఎట్లా అని అంటే దీని ఒక కోణం లెక్క కాదు. నేను అంటుంది ఏంటంటే అద్దంకన్నకి ఆల్ టిక్స్. ఆ రోజు అది ఒక్కటిది ఏమనంటే ఈ మధ్య కొంచెం చర్చనీయాంశమైనటువంటి విషయం లెక్క దాని కిందకి వచ్చింది, అది ఒక్కటి లెక్క ఉంటే ఇంకా బాగుండు కదా అనే ఒక సన్నిహితంతో కూడినటువంటి ఒక సోదరుడు లెక్కనే నా సజెషన్ తప్ప వేరేది కాదు. ఎందుకంటే నాకు అద్దం కన్నా బాగా దగ్గర.
ఇదే రాజగోపాల్ రెడ్డి క్లియర్గా revanth reddy గారిని తిట్టని తిట్టు తిట్టిండు, తిట్టని తిట్టు.
అవును అవును
తను మంత్రి, తను ఎమ్మెల్యే కావచ్చు కాంగ్రెస్ పార్టీ నుంచి, తను మళ్ళా మంత్రి అడగవచ్చు.
అవును,
కానీ అద్దంకి దయాకర్కు మాత్రం అట్లీస్ట్ ఓ పదవి, ఓకే, గుర్తింపు తగ్గ పదవి ఉండదు.
100% వస్తుంది ఆయనకి. రాదని ఎందుకు అంటున్నావు నువ్వు? 100% వస్తుంది ఆయనకి.
అంటే మీరు అన్నారు కదా టిక్లు ఉన్నాయి, అన్ని గ్రీన్ టిక్స్ ఉన్నాయి, ఒక రెడ్ టిక్ ఒకటి అదొకటి ఉంది.
నాకు ఒక తమ్ముడు లెక్క, నాకు అనిపించింది ఏంటంటే అన్నకు అన్నీ మంచిగా ఉన్నాయి కదా, ఒక్కటి చిన్న ఒక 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 విమర్శలకి లోనైపోయినటువంటిది.
మరి రాజగోపాల్ రెడ్డి గారికి వచ్చింది కదన్నా.
ఎందుకంటే మీడియా హౌసెస్లలో ఒకటి చెప్పాలనా, రాజగోపాల్ రెడ్డి గారు revanth reddy గారిని కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడినప్పుడు మేమందరం కూడా ఏం ముక్కోలే కదా. ఆ రోజు జరిగినటువంటి పర్యవసానాలు ఈ రాజకీయంలో ఒక రోజు ఒక లెక్క ఉంటుంది, ఇంకో రోజు ఇంకో లెక్క ఉంటుంది.
కానీ అంటే కాంగ్రెస్ పార్టీలో దళితులకు న్యాయం జరగదు అని అన్నది అప్పుడప్పుడు అద్దంకి దయాకర్ అన్నను చూస్తూ ఉంటే నిజంగా నిజమేనేమో ఇది కూడా ఉంది అని అన్నదానికి ఒక ప్రతీకలాగా కనిపిస్తూ ఉంది.
ఎస్ are no అంటే అట్లా కరెక్ట్ కాదని నేను అంటా. కాకపోతే అద్దంకి దయాకర్ అన్నకి అకామిడేట్ అవుతాడు అంటే ఖచ్చితంగా అవుతాడు అనేటటువంటి నమ్మకం నాకుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు అందరు చేస్తున్నటువంటి కష్టాలు అందరికి తెలుసు. ఎవరు ఇప్పుడు నేనేం కష్టం చేస్తున్నో తెలుసు, మా యొక్క మంత్రులందరికీ తెలుసు.
revanth reddy గారికి తెలుసు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నకు తెలుసు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి తెలుసు, శ్రీధర్ బాబు అన్నకు తెలుసు, ఒక్కరు కాదు పొన్నం ప్రభాకర్ అన్నకు తెలుసు, కొండ సురేఖకు తెలుసు, అందరికి తెలుసు. ఎవరేం పని చేస్తారు అనేటటువంటిది అయితే స్టేట్ లెవెల్ అయితే కనిపించేదే కదా, కనిపించనటువంటిది అయితే కాదు కదా. వాళ్లకు మాకంటే ఎక్కువ బాధ్యత ఉంటుంది కదా. ఖచ్చితంగా కష్టపడుతున్నటువంటి పిల్లల్ని కాపాడుకుంటే రేపు పొద్దున పార్టీ నిర్మాణమైనా పార్టీ ముందుకు పోయేటటువంటిదైనా ఏదైనా కూడా ఇంకా స్ట్రాంగ్గా పోతుంది అనేటటువంటిది ఆలోచించారని ఎందుకు అనుకుంటాం? ఆలోచిస్తారు, it's matter of time అంటున్నాను నేను.
ఓకే, సరే సరే, ఆలోచించండి. అద్దంకి దయాకర్ గారికి మంచి సముచిత స్థానం అయితే కల్పించండి అని చెప్పేసి అయితే నేను కోరుతారు, ఇస్తారు అని అనుకుంటున్నా.
ఖచ్చితంగా వస్తుందనే నమ్మకం నాకు ఉంది,
ఇస్తారు కదా?
ఖచ్చితంగా వస్తుందనే నమ్మకం నాకు ఉంది.
Right, okay okay okay. Sama Rammohan Reddy, a boy born with golden spoon. మీరు పుట్టుడు పుట్టుడే అంటే బంగారు పళ్ళెంలో తినేంత ధనవంతులుగా పుట్టిర్రు, అంతేనా? ఒప్పుకుంటారు దీన్ని?
మాకెప్పుడు కష్టాలు ఏం లేవు,
కష్టాలు అయితే ఏం లేవు, కష్టాలు అయితే ఏం లేవు.
మంచి ఫ్యామిలీలోనే ఉంటాం.
మంచి ఫ్యామిలీలోనే పుట్టిర్రు, మంచి ఫ్యామిలీలో పుట్టిర్రు. ఎన్ని కోట్లు ఉంటుందన్న మీ ఆస్తి?
<laughs> నేను కొన్ని చెప్పినా కదా అట్లా అయిపోమని, అట్లేం లేదబ్బా. Okay good, we are living okay, we are living good.
ఎన్ని కోట్లు ఉంటుందన్న మీ ఆస్తి?
అట్లేం లేదబ్బా, అవన్నీ కాదు కానీ మంచిగానే ఉన్నాం, దేవుడిదా బాగానే ఉన్నాం.
దేవుడి దయవల్ల బాగానే ఉన్నారు. ఏ కారు వాడుతున్నారన్నా?
<laughs>
స్కోడా ఏది మోడల్ ఏది?
స్కోడా కోడియాక్ ఉంది,
కోడియాక్. ఓకే. ఇంకా ఇంటికాడ ఏమైనా కార్లు ఉన్నాయా? పెద్ద పెద్ద ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి.
బెంజ్ ఉందా?
ఈ నాకు బెంజ్ ఏం లేదు, బెంజ్ ఆడిలు ఏం లేవు,
బెంజ్లో ఆడీలు ఏం లేవు. కాస్ట్లీ రేంజ్ రోవర్ ఉందా ఏమన్నా?
<laughs> అవేం లేవు, <laughs> నాకేం లేవబ్బా, నాకేం లేవు.
ఏమున్నాయన్నా కార్లు చెప్పండి.
నాకు కోడియాక్ ఉంది, నాకు ఇన్నోవా ఉంది, నాకు పోలో ఉంది, అంతే.
అంతే. ఓకే. ఎక్కడ ఉంటారన్నా మీరు?
ఎక్కడ నేను మాదాపూర్లో ఉండేది, అయినా వనస్థలీపురమే నాది, కానీ I travel to and
ఏడు ఉంటారు అంటారు? మాదాపూర్లో ఉంటారు మీరు. అంటే ఇక్కడ అన్ని మీడియా హౌజులు ఉంటాయి కాబట్టి
దగ్గర ఉంటుంది కాబట్టి, అందులో పార్టీకి కూడా దగ్గర ఉంటుంది. పార్టీ లైన్స్ ఇక్కడ అందరి ఎవరైనా కూడా అందరి ఇల్లులు ఇక్కడిక్కడనే చుట్టుముట్టు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇక్కడ ఉంటాం.